ప్రభునందు ప్రియమైన నా తోటి సహోదరి సహోదరులారా, సంఘబిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామంలో మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రభుని బట్టి మనమందరం కూడా సంతోషకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈరోజు మనమందరం కూడా దేవుని యొక్క ప్రేమను పొందుకున్నాం. మనమందరం కూడా దేవునిని ప్రేమించే వారుకున్నాం. ఎందుకు అంటే ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. ఆరోగ్యకరమైన పరిస్థితిలో, సంతోషకరమైన పరిస్థితిలో, మరి ముఖ్యంగా ఆయన యొక్క సన్నిధి సహవాసంలో మనము కొనసాగడానికి దేవుని యొక్క ప్రేమ ఎంతో ఉన్నతమైనది. ఏ విధమైన అర్హత, ఏ విధమైన యోగ్యత లేని నిన్ను మనలందరినీ కూడా దేవుడు ప్రేమించిన వాడుకున్నాడు. ఆయన ప్రేమ ఉన్నతమైనది కనుక దేవునిని ప్రేమించేసిన మనందరికీ జీవితాలలో దేవునికి మనము మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. నాకంటే దేనినైనను ఎవరినైనను ప్రేమించిన వారు నాకు పాత్రులు కారు అంటూ ఉన్నాడు. కనుక మనం అందరం కూడా నిజంగా దేవునిని ప్రేమించిన వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు దేవునికి మనము మొదటి ప్రాధాన్యత మనం ఇచ్చేవారు ఉంటాం. ఈరోజు ఆదివారం వేళ అనేక మంది కొన్ని కొన్ని కారణాలు బట్టి, కొంతమంది వ్యక్తులను బట్టి దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేసేవారు ఉన్నారు. ఒకసారి మీరు ఆలోచించండి, నువ్వు నిజంగా దేవునిని ప్రేమించుకునే వ్యక్తిగా ఉన్నప్పుడు దేవునికి మన మొదటి ప్రాధాన్యత మనం ఇచ్చే వరకు ఉన్నాం. దేవునిని ప్రేమించున్న నీవు దేవుని మాట వినడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తావు? దేవుని సన్నిధికి రావడానికి, దేవుని యందు సంతోషించడానికి, ఆయన మన పట్ల చూపిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఎందుకు మనము నిర్లక్ష్యం చేస్తున్నామంటే నీ ప్రేమ అబద్ధమైనది అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే దేవుడు కోరుకుంటూ ఉన్న ప్రేమ ఎలాంటిదంటే మొదటి ప్రాధాన్యత దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీ యొక్క కుటుంబీకుల కంటే, నీ యొక్క ప్రయాణాల కంటే, నీ లోక సంబంధమైన అన్నిటి కంటే మొదటగా దేవునిని ప్రేమించిన వ్యక్తిగానే ఉన్నప్పుడు, దేవునికి మొదటి ప్రాధాన్యతని ఇచ్చినప్పుడు దేవుడు సంతోషించేవాడు కొన్నాడు. అబ్రహాం యొక్క జీవితాలలో దేవుడు ఎంతగానో సంతోషించిన వాడు కొన్నాడు. ఎందుకో తెలుసా? అబ్రహాము వృద్ధాప్యములో కుమారుడిని పొందుకున్నవాడు కొన్నాడు. వృద్ధాప్యము వచ్చే వరకు కూడా తన యొక్క కుమారుడు కొరకు, అనగా దేవుడిచ్చిన వాగ్దానం కొరకు ఎంతగానో ఎదురు చూశాడు. అబ్రహాము భార్య అయిన శారా ఇరువురు కూడా వృద్ధాప్యంలో ఉన్న శరీరం అంతా వడిలిపోతూ ఉన్నాను, దేవుని యొక్క వాగ్దానం బట్టి విశ్వాసం కలిగిన వారు ఉన్నారు. ఒక్కొక్క దినాన దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుని వారి పట్ల దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చి చక్కటి కుమారుడును అనగా ఇస్సాకును దేవుడు వారికి అనుగ్రహించినాడు. వృద్ధాప్యములో లేక లేక పుట్టిన కుమారుడును చూచి ఎంత సంతోషం కలిగి ఉంటుందో అబ్రహాముకు, ఎంత సంబరపడిపోయాడో, ఎంత సంతోషించాడో మనందరికీ ఊహించుకుంటేనే మనందరికి తెలుసు. ఎందుకంటే ఈనాటి దినాలలో కొంతమంది యొక్క వ్యక్తుల యొక్క జీవితాలు మనం చూడగలిగే వారుకున్న వివాహమైన కొన్ని సంవత్సరాలకు వారి యొక్క గర్భఫలము పొందుకున్న తర్వాత వారు ఎంత సంతోషిస్తారో తెలుసా? ఎందుకంటే గర్భఫలము అనే విషయములో కుమారుడు అనే ఆ ప్రతిఫలము, ఆ గర్భఫల బహుమానము అనే దాని విషయంలో సమస్త మానవులందరూ కూడా సంతోషిస్తుంటారు. వివాహమైన సంవత్సరము అవుతుండగానే వారు గర్భఫలం పొందుకోవాలని వారి కుటుంబీకులు ఎదురు చూస్తుంటారు. వారి యొక్క కుటుంబంలో ఒక వంశోధారుడు, ఒక వారసుడు వారి యొక్క జీవితాల్లో రావాలని ఎదురు చూసేవారు ఉంటారు. ఒక సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు గడిచాయి, ఒక 5 సంవత్సరాలు గడిచుండగానే వారు ఎంతగానో కృంగిపోతుంటారు. అయ్యో, మేము కుమారులను పిల్లలను కలిగి ఉండలేకపోతూ ఉన్నాము, దేవుడు మా పట్ల అన్యాయం చేస్తూ ఉన్నాడు, దేవుడు మా పట్ల ఎందుకు ఇలాంటి చిన్న చూపు చూస్తున్నాడు అనుకుంటూ కృంగిపోతున్న వారుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి దూరం అయిపోయేవారు కొంతమంది, దేవుని విషయంలో నిర్లక్ష్యం చేసేవారు కొంతమంది, కేవలం కొన్ని సంవత్సరాల్లోనే. కానీ అబ్రాహాము యొక్క జీవితంలో వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ఇంచుమించు అనేకమైన సంవత్సరాలు తన యొక్క జీవితంలో వాగ్దానం కొరకు ఎదురు చూసిన వాడుకున్నాడు. దేవుడు తన పట్ల ఇచ్చిన వాగ్దానం కొరకు ఏ విధమైన రోమపత్రిక మనం చూడగలుగుతాం కదా, ఏ విధమైన ఆధారం లేకపోయి ఉన్నాను, విశ్వాసం కలిగి ఉండడానికి, నిరీక్షణ కలిగి ఉండడానికి ఏ విధమైన ఆధారము అబ్రాహాము యొక్క జీవితం లేకపోయి ఉన్నాను. విశ్వాసాన్ని కలిగిన వాడుకున్నాడు, నిరీక్షణ కలిగిన వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నాకు కుమారుడు కలగబోతూ ఉన్నాడు, నాకంటూ ఒక వంశోధారు, ఒక వారసుడు జన్మించబోతున్నాడని ఎదురు చూచిన వాడుకున్నాడు. ఎంత గొప్ప విశ్వాసము, ఎంత గొప్ప నిరీక్షణ. ఈరోజు మనం అందరం కూడా ఆ నిరీక్షణ కలిగి ఉండవలసిన వరకున అబ్రాహాము యొక్క జీవితంలో అంత నిరీక్షణ కలిగి, అంత విశ్వాసముతో లేక లేక కలిగిన ఆ వృద్ధాప్యములో ఆ ఇరువురు యొక్క దంపతులకు పుట్టిన ఆ కుమారుని చూచి సంబరపడుతూ సంతోషిస్తూ ఇస్సాకు అనే పేరు పెట్టారు. ఎందుకంటే ఆ ఇస్సాకు అనే పేరుకి అర్థమే నవ్వు. ఆ నవ్వును దేవుడు కలుగు చేస్తాడని సంబరపడిపోతున్నారు, సంతోషిస్తున్నారు. అలాంటి సమయంలో దేవుడు అబ్రహామును పరిశోధించడానికి, పరిశీలించడానికి దేవుడు ఒక ఆలోచన కలిగిన వాడుకున్నాడు. ఒకరోజు అబ్రహాముని పిలిచి, అబ్రహాము ఆదికాండం 22వ అధ్యాయము 2వ వచనం చదువుకుంటే, ఇది ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని అంటూ ఉన్నాడు. నీవు ప్రేమించుచున్న ఇస్సాకును తీసుకొని మొరియా పర్వతానికి వెళ్ళి నీవు నా కొరకు బలియుము అంటూ ఉన్నాడు. ఈ దేవుడు బలి కోరుకునేవాడు కాదు, కానీ ఇదిగో ఇస్సాకు ఎడల, అబ్రహాము ఎడల గొప్ప వాగ్దానాన్ని వారి యొక్క జీవితంలో నెరవేర్చడానికి, మరి ముఖ్యంగా అబ్రహాము యొక్క విశ్వాసమును మనందరికీ కూడా మార్గదర్శులుగా చూపించడానికి ఒక సమయం అనేది కేటాయించిన వాడుకున్నాడు. అబ్రహాము ఆ వృద్ధాప్యంలో పుట్టిన కుమారుని చూచి ఎంతగానో ప్రేమించిన వాడుకున్నాడని తెలుసు. అందువల్ల అబ్రహాము విషయంలో దేవుడు మన అందరి విషయంలో ఒక సత్యాన్ని బయలుపరచడానికి ఒక ఆలోచన కలిగి, ఇదిగో నీవు ప్రేమించున్న ఈ యొక్క ఇస్సాకును నాకు బలి ఇవ్వగలుగుతావా అని అడిగినప్పుడు ఏ మాత్రం కూడా సందేహించక, ఇదేంటయ్యా ఇన్ని సంవత్సరాలు నేను ఎంత ఎదురు చూశానో తెలుసా, ఇన్ని సంవత్సరాలు ఎన్ని ఉపవాసాలు నేను ఉన్నానో తెలుసా, ఎంత ప్రార్థన చేశానో, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నానో, ఎంతగా కృంగిపోయానో నీకు తెలుసా అనుకుంటూ ఆలోచించలేదు, ఎదురు మాట్లాడలేదు, ఒప్పుకున్నాడు. ఒకరోజు దేవుడు చెప్పినట్లుగానే మొరియా పర్వతాన్ని తీసుకుని తన కుమారుని తీసుకెళ్లి బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. చివరి సమయం ఎలాగా అబ్రహాం ఆగు, ఇదిగో నీ కుమారుడు కూడా ఇవ్వడానికి వెనకంజ ఏని నీ భక్తిని చూచాను, నీ భయాన్ని చూచాను, నీ ప్రేమను చూచానంటూ అబ్రహాముని బట్టి సంతోషపడిపోయాడు దేవుడు. ఎందుకంటే అబ్రహాముకు నేను తప్ప మరి ఇదేది ఇష్టం లేదు అనుకుంటూ సంతోషపడ్డాడు. అదే రీతిగా కృత నిబంధనలు కూడా మనం ఆలోచించుకుంటే పేతురు కూడా దేవుడు అడుగుతున్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమించున్నావా, నువ్వు నన్ను ప్రేమించున్నావా అని పదే పదే అడుగుతున్నప్పుడు పేతురు సందేహించాడు. ఏంటయ్యా నువ్వు సమస్త హృదయాలను ఎరిగిన వాడు కదా, నేను నిన్ను ఎంతగా ప్రేమించున్నానో నీకు తెలుసు కదా, నన్ను ఎందుకు ఇలాంటి రీతిగా అడుగుతూ ఉన్నావు అంటే నేను నిన్ను ఎరగనని అబద్ధం ఆడినందుకని కృంగిపోతూ ఉన్నాడు. దేవుడు పేతురును హృదయాలను ఎరిగిన దేవుడు. నిజంగా నీ హృదయాలు నా హృదయాలు ఆయన ఎరిగినవాడు. మన దేవుని తెలుసు నువ్వెంతగా దేవుని ప్రేమిస్తున్నావో, నువ్వెంతగా దేవునికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నావో దేవుని తెలుసు. ఈరోజు దేవుడు నిన్ను అడిగితే మొదటి ప్రాధాన్యత నువ్వు ఇవ్వగలుగుతావా? నీ యొక్క ప్రయాణాల కంటే, నీకు లోక సంబంధమైన ఆ ఫంక్షన్ల కంటే, లోక సంబంధమైన ఆ యొక్క వ్యక్తుల కంటే, నీ కుటుంబీకుల కంటే దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి, దేవునికి మొదటి ప్రేమను తెలియపరిచి, దేవునికి మొదటిగా నువ్వు సంతోషించే వ్యక్తిగా నువ్వు ఉండగలుగుతావా? ఈరోజు అయ్యయ్యో నా కుమార్తె, అయ్యయ్యో నా కుమారుడు, నా కుటుంబము అనుకుని మనం అందరం కూడా దేవునిని నిర్లక్ష్యం చేస్తున్నాము. దేవుడు అనుగ్రహించిన ఈ గర్భఫల బహుమానాన్ని బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ యొక్క కుమారుని బట్టి, కుమార్తెను బట్టి సంతోషపడుతూ దేవునికి దూరమైపోతూ ఉన్నాం. ఆదాము ఒంటరిగా ఉన్నాడని, ఆదాముకు సాటైన సహాయం లేదని దేవుడు ఆదాము జ్ఞాపకం చేసుకుని, అయ్యో నరుడు ఒంటరిగా ఉండడము మంచిది కాదని ఆదాముకు సాటైన సహాయం ఇస్తే, అప్పటి వరకు దేవుణ్ణి ప్రేమించిన ఈ ఆదాము, అప్పటి వరకు దేవుని కొరకు ఎదురు చూస్తున్న ఆదాము, అయ్యో నేను ఒంటరిగా ఉన్నాను, నా తండ్రి ఇంక రాలేదు మాట్లాడడానికి అనుకుంటూ ఎదురు చూచిన ఈ ఆదాము ఎప్పుడైతే భార్య వచ్చిందో దేవునికి దూరం అయిపోయిన వాడుకున్నాడు. ఎప్పుడైతే తనకంటూ ఒక వ్యక్తి సమీపమయ్యిందో దేవునికి దూరం అయిపోయిన వాడుకున్నాడు. దేవుని మాట మర్చిపోయాడు. దేవుడు చెప్పిన మాటలను తృణీకరించిన వాడుకున్నాడు. ఆజ్ఞలను అతిక్రమించిన వాడుకున్నాడు. దానివల్ల శాపాన్ని పొందుకున్నాడు. దానివల్ల ఏదెను తోటలో నుండి త్రోసివేయబడిన వాడుకున్నాడు. ప్రియ సహోదరి, ఈరోజు దేవునికి నువ్వు మొదటి ప్రాధాన్యత ఇచ్చిన ఎడల దేవుడు పేతురుని ఏ విధంగా అయితే ఆశ్రయించాడు, ఇదిగో నా గొర్రెలన్నీ కూడా నువ్వు మేపు, నువ్వు నన్ను ప్రేమించిన వాడు అని నాకు తెలుసు, నా గొర్రెలను మేపు అనుకుంటూ పేతురును ఆశ్రయించాడు, అబ్రహామును ఆశ్రయించాడు, తన భక్తులందరినూ ఆశ్రయించిన వాడుకున్నాడు. అతను నన్ను ప్రేమించున్నాడు అని తన భక్తులందరినూ ఆశ్రయించిన వాడుకున్నాడు. కనుక ఈరోజు మనందరికీ జీవితాలలో దేవుని ప్రేమను పొందిన నీవు, దేవుని ప్రేమను పొందుకుంటున్న నీవు, ఆయన ప్రేమించిన వ్యక్తిగా నీవు ఉండాలనేది సూచన మనం చూస్తున్నాం. నిజంగా ఈరోజు అనేక మంది క్రైస్తవులు దేవుని యొక్క మందిలో చక్కటి పాటలు పాడుతున్నారు, నీ ప్రేమ చాలు, నీ చూపు చాలు అనుకుంటూ. హృదయపూర్వకంగానే నేను ప్రేమించున్నాను, పూర్ణ హృదయంతో నేను ఆరాధిస్తున్నాను అనుకుంటూ పాటలు పాడే వరకు ఉంటాం. కానీ మన యొక్క ప్రేమ దేవుని ఎడల మొదటిగా ఉండట్లేదు. మొదటి ప్రాధాన్యత దేవునికి మనం ఇవ్వలేకపోతూ ఉన్నాం. అందరిని ప్రేమించిన తర్వాత, అందరితో మాట్లాడిన తర్వాత, అన్నిటినీ సమకూర్చుకున్న తర్వాత, అందరి ఎడల ప్రేమను వ్యక్తపరిచిన ఎడల తర్వాత అంతా అయిపోయాక దేవుని దగ్గరికి వచ్చి ఆయనను ఆరాధించుకునే వారు ఉంటూ ఉన్నాం. నువ్వు నిజంగా దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా ఉంటే, నిజంగా నీ వారికంటే, నీ యొక్క వ్యక్తుల కంటే, ఈ లోక సంబంధమైన పరిస్థితుల వ్యక్తుల కంటే మొదటిగా దేవుని ప్రేమించినట్లయితే అబ్రహాముని ఒకసారి జ్ఞాపకం చేసుకో. కనుక ఈరోజు అబ్రహాము తన వృద్ధాప్యంలో పుట్టిన తన కుమారుని కూడా వెనకంజ చేయడానికి, ఇవ్వడానికి వెనకంచి వేని తన యొక్క ప్రేమ ఎంత గొప్పది. ఈరోజు మనం చిన్న పని ఉంటే, చిన్న చిన్న యొక్క వ్యక్తులు ఎవరో బంధువులు ఇంటికి వస్తే మన దేవునికి దూరం అయిపోతూ ఉంటున్నాం కదా. మరి ఈరోజు ఆ అబ్రహాం యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనది ఒకసారి మీరు ఆలోచించుకోండి. కనుక దేవునిని ప్రేమించని వ్యక్తివి కేవలము మాటల ద్వారా, పాటల ద్వారా, నామకార్థమైన భక్తి జీవితంలో కాదు, కానీ నిజంగా దేవునికి మొదటి ప్రాధాన్యత.
ఈ లోకంలో అన్నిటికంటే అందరికంటే మొదటి ప్రాధాన్యత నువ్వు ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను దీవించేవాడుకుంటాడు, దేవుడు నిన్ను ఆశ్రయించేవాడుకుంటాడు. కనుక దేవుడు కోరుకున్న నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయముతో యెహోవాని మనము ఆరాధించవలసిన వరకు ఉన్నాం. పరిపూర్ణమైన ప్రేమను దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక అబ్రహాం ఎలాగైతే తన యొక్క కుమారుడు కూడా వెనక ఇవ్వడానికి వెనకంజ వేయలేదు, ఈరోజు నువ్వు దేవుని యందు అట్టి ప్రేమ కలిగి ఉండాలని. నీ ప్రేమ నిజంగా నిజమైనది అయితే, నువ్వు నిజంగా దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉంటే ఆదివారం నిర్లక్ష్యం చేయవు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయవు, దేవుని స్తుతించటంలో, దేవుని పరిచర్యలో వాడబడటంలో నిర్లక్ష్యం చేయవు. నీ ప్రేమ నామకార్థమైతే నామకార్థమైన ప్రేమను చూపించేదానికి ఉంటావు. సమయాన్ని బట్టి, అవకాశాలు బట్టి దేవుని యొద్దకు వచ్చేదానికి ఉంటావు. కానీ నిజమైన ప్రేమ ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా దేవుని సన్నిధి విడిచిపోదు కదా. అట్టి ప్రేమను కలిగి ఉండు. యెరూషలేమా, నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధి సహవాసాన్ని నువ్వు ప్రేమించిన వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. అట్టి ప్రేమ కలిగి ప్రభులో నీవు నీ కుటుంబము ఇంకా అనేక రీతులుగా వర్ధిల్లాలని ప్రభు పేరు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.